హలో ఎవ్రీవన్, ఇవాళ నేను సొరకాయ పెసరపప్పు ఫ్రై చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. వన్స్ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఒక ప్యాన్ పెట్టేసుకుని దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొద్దిగా ఇంగు వేసి వేయించేసుకోండి. వేయించడం అంటే all almost all five to ten minutes లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. ఇలా వేయించుకున్నాక దాంట్లోకి టొమాటో, ఒక చిన్నగా తరిగిన టొమాటోను వేసుకోండి. అలాగే దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని వేయించుకోండి. మీకు ఎంత కా సాల్ట్ కావాలో ఒకసారి చూసుకొని వేసుకోండి అనమాట. సో ఇవన్నీ ఇలా మగ్గాయి అనిపించాక మీరైతే ఇంకా ఒక టూ మినిట్స్ లిడ్ పెట్టేసుకొని వేయించేసుకోవాలన్నమాట. అంతే, సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ ఇది. చాలా బాగుంటుంది చపాతీకి అయితే. ఆ తర్వాత ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఆ తర్వాత వేసి వేయించుకోండి. టూ మినిట్స్ ఇదంతా వేయించి ఆయిల్ సపరేట్ అయ్యాక సొరకాయ ముక్కల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవడమే. ఆ తర్వాత పెసరపప్పు పెసరపప్పుని అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకోండి. వీలైతే వన్ అవర్ అలా నానబెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అండి ఇలా కలిపేసుకొని కొద్దిగా వేసుకుంటే వాటర్ వేసుకోండి, లేకపోతే దాంట్లో ఉన్న వాటర్తోనే ఉడికిపోతుంది. వేసి పెట్టుకోండి. ఇలా చూస్తున్నారు కదా, కొద్ది కొద్దిగా లిడ్ పెట్టుకుంటూ అప్పుడప్పుడు కదుపుతూ కొంచెం వాటర్ వేసుకుంటూ వన్స్ ఒక్కసారి ఉడికిపోయింది అనిపించాక ఇలా చూస్తున్నారు కదా, మీరు వన్స్ ఒకసారి చెక్ చేసుకుంటూ ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్నప్పుడే కర్రీ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉడుకు ఉడుకుతు ఉడికిందా లేదా అనేది మీరు చూడొచ్చు. వీలైతే లో ఫ్లేమ్లో పెట్టి చేయండి, లో టు మీడియం, లేకపోతే అడుగట్టేస్తుంది. నేనైతే ఒక టూ మినిట్స్ అలా పెట్టేశాను. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్ కుక్ అయిపోయింది. నేను చపాతీలోకి అయితే సర్వ్ చేశానండి, చాలా బాగుంది. మీరు కూడా వన్స్ ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye. Thank you.